కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan, నేను హరిత. ఫోటోషూట్స్ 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 ఎక్కడ చూసినా ఈ మధ్య ఇది ఒక ట్రెండ్ అయిపోయింది. ఫోటోషూట్స్ అంటే ఇంతకుముందు ఎప్పుడో ఏదో ఒక అకేషన్ ఉంటేనో లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ అకేషన్ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భంలో ఫోటోషూట్స్కి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. ప్రతి విషయానికి ఫోటోషూట్స్ బాగా అలవాటైపోయినాయి. సో ఏ చిన్న అకేషన్, సినిమాకి వెళ్ళినా ఫోటోనే, కాఫీ తాగినా ఫోటోనే, లేకపోతే ఫ్రెండ్తో బైక్ మీద బయటికి వెళ్తున్న ఫోటోనే, ప్రతి దానికి ఈ ఫోటోషూట్స్ అనేవి చాలా ఎక్కువగా ప్రాచుర్యం పొందినవి ఇప్పుడు ఈ మారుతున్న రోజుల్లో. అయితే ఇక్కడ ఇంకా డిఫరెంట్గా ఫోటోషూట్స్ ఏం జరుగుతున్నాయంటే ఈ బేబీ బంప్ ఫోటోషూట్స్ అని చెప్పి సెలబ్రిటీలతో స్టార్ట్ అయింది ఫస్ట్. ఇది సెలబ్రిటీలు మరి ఫస్ట్ వాళ్ళు తను తల్లి అవుతున్నాను అని చెప్పి చెప్పుకోవడానికి బేబీ బంప్ ఫోటోషూట్స్ ఎక్కడ చూసినా ఈ బేబీ బంప్ ఫోటోషూట్స్ చాలా ఎక్కువైపోయినాయి. అయితే మారుతున్న కాలాన్ని బట్టి మనం కూడా దీనికి అలవాటు పడాలేమో అనిపిస్తుంది నాకు. అయితే ఇక్కడ ఇదివరకు రోజుల్లో ప్రెగ్నెంట్గా ఉంటే ఒక 6-7 నెలల వరకు కూడా ఎవరికి చెప్పేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో ఏమవుతుందనంటే ఫ్రమ్ the beginning నుంచి, అంటే ఆ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకొని కన్ఫామ్ అయిన దగ్గర నుంచి కూడా వాళ్ళు తింటున్న ఫుడ్ దగ్గర నుంచి ప్రతి విషయాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకోవడం, స్టేటస్లు పెట్టుకోవడం, ఫొటోస్ తీసుకోవడం, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ బేబీ బంప్స్ ఫోటోషూట్స్ని తీసుకోవడం ఇంకో ఎత్తు అయిపోయింది. అయితే ఇది మొదట్లో సెలబ్రిటీస్ దగ్గరే ఉండేది. సెలబ్రిటీసే ఫస్ట్ ఎక్కువ ఫోకస్ పెట్టి ఫోటోషూట్స్ ఒక యాడ్ షూట్స్ లాగా దీన్ని చేసుకోవడం స్టార్ట్ చేశారు. కానీ తర్వాత తర్వాత ఇప్పుడు సామాన్యులు కూడా ఈ ఫోటోషూట్స్కి బాగా అలవాటు పడిపోతున్నారు, పడిపోయారు కూడా ఆల్రెడీ. ఈ బేబీ బంప్స్ ఫోటోషూట్ ఇప్పుడు హైలైట్గా నిలుస్తున్నాయి. అయితే ఒకప్పుడు బేబీ బంప్స్ ఫోటోషూట్స్ ఇలాంటివి ఏమీ లేవు, కానీ ట్రెడిషనల్గా ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు ఫ్యామిలీతో, అంటే వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారు అని తెలిసినప్పటి నుంచి కూడా వాళ్ళలో రకరకాల భావోద్వేగాలు ఉంటాయి. సో అవన్నీ బ్యాలెన్స్ చేస్తూ ఆ చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వాళ్ళకు అనుగుణంగా అన్నీ సపోర్ట్ చేస్తూ అన్నీ అందిస్తూ వాళ్ళకి ఏది తినాలనిపించినా వాళ్ళకి ఇస్తూ, పులుపు తినాలనిపిస్తుందా, ఇది తినాలనిపిస్తుందా, అది తినాలనిపిస్తుందా, ఎవరైనా పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఉంటే కావాల్సినవన్నీ వండి పెట్టి వాళ్ళకి నచ్చిన పరిసరాలను అక్కడ కల్పించేవాళ్ళు. అయితే ఇప్పుడు అలాంటి పరిసరాలు లేవు కాబట్టి ఇదివరకు రోజుల్లో ట్రెడిషనల్గానే సీమంతం పేరుతో చేసేవాళ్ళు ఫోటోషూట్స్ అవి కూడా. సో నచ్చిన బట్టలు వేసుకొని నచ్చినట్టుగా రెడీ అయ్యి ముత్తైదువుల ఆశీర్వాదాలతో నచ్చిన ఫుడ్ అంతా అక్కడ అరేంజ్ చేసి పెట్టి భర్త పక్కనే ఉండి తనని ప్రేమగా చూసుకుంటూ ఈ రకంగా ఉండేవి ఇంతకుముందు ఫోటోషూట్స్ కాదు, ఒక సాంప్రదాయబద్ధంగా ఇట్లా చేసుకునేవాళ్ళు అనమాట ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో వాళ్ళకి. కానీ ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. సో ఈ జనరేషన్ మారిపోవడంతో పరిస్థితులు మారిపోయినాయి. పరిస్థితులకు అనుగుణంగా అక్కడ రిలేటివ్స్ వాళ్ళందరూ వచ్చే ఛాన్సెస్ అవన్నీ కూడా తగ్గిపోయినాయి. న్యూక్లియర్ ఫ్యామిలీస్, మోడరేట్ ఫ్యామిలీస్ ఎక్కువైపోయిన నేపథ్యంలో ఇంకా భార్య భర్త ఫోటోగ్రాఫర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బయటికి వెళ్ళిపోయి ఈ బేబీ బంప్స్ ఫోటోషూట్స్ తీసేసుకొని రకరకాలుగా, అంటే భర్తతో ప్రేమగా ఉన్నట్టు ఒకసారి, ప్రెగ్నెన్సీని కేర్ చేస్తున్నట్టు ఒకసారి, రకరకాల విధానాల్లో దీనికి పోజులు ఇవ్వడం స్టార్ట్ అయింది. సో మారుతున్న కల్చర్ని బట్టి మనం కూడా మారాలేమో. సో ఈ ఫోటోషూట్స్ తీస్తున్న నేపథ్యంలో కొంతవరకు జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.